శ్రీ సీతారామచంద్రస్వామి అమ్మపల్లి దేవస్థానం వెళ్ళడానికి బాచుపల్లి నుంచి ఓఆర్ఆర్ ఓఆర్ఆర్ మీదుగా అరవై కిలోమీటర్లు ట్రావెల్ చేసి వెళ్ళాము. జర్నీ కూడా మంచి పాజిటివ్ వైబ్స్ ఫీల్తో, బ్యూటిఫుల్ సన్సెట్తో చాలా జాలీగా అయింది. ఈవినింగ్స్ ప్రశాంతంగా ఉంటుందనే ఉద్దేశంతో ఇలా బయలుదేరాం. బట్ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, గుడి ఏడు గంటలకే క్లోజ్ చేసేస్తారు. సమ్మర్లో అయితే లైటింగ్ ఉంటుంది, బట్ మేము వెళ్ళేసరికి కొంచెం లైట్ ఫేడ్ అయిపోయింది. అదర్వైజ్ టెంపుల్ చుట్టూ ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా beautiful sight seeing worth places ఉన్నాయి, like a step well and other structures. This temple is very close and dedicated to Lord Rama. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం of Ammapalli is a very ancient temple and famous for film shootings. ఈ దేవాలయానికి సినిమా గుడి అని కూడా పేరు. This is also one of the most visited among Hyderabad tourist places.
The Rama temple was built by Vengi kings in thirteenth century, but the idol is thousand years old. The temple is adorned with a large seven-story tower or gopuram, which is quite famous among Telugu movie fans. There is a large image of Lord Vishnu in sleeping posture above the gateway of the tower. The tower is followed by the main temple with a large corridor around the temple. The idols of Ram, Sita and Lakshman and its Makara Toranam are beautifully formed from a single black rock. Anjaneya Swami, usually accompanying Lord Rama, is not seen in the Garbhagriha. Instead, Anjaneya Swami idol is placed near the Dwajasthambam facing Sri Rama. Such an idol is called Kodanda Ramaswamy. భక్తుల కోర్కెలు తీర్చడానికి రాముని ఇన్స్ట్రక్షన్స్ కోసం వెయిట్ చేస్తున్నట్లుగా అనిపించింది. దేవస్థానం లోపల రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి. రెండవ ధ్వజస్తంభం వద్ద కూడా ద్వారం వైపు బయటికి చూస్తున్న హనుమాన్ విగ్రహం చూడవచ్చును. ఇది హండ్రెడ్ ఇయర్స్ క్రితమే పెట్టిన దానిలాగా కొంచెం కొత్తగా అనిపించింది.
పూజారి స్థల పురాణం చెప్తున్నప్పుడు సీతారామ లక్ష్మణులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు వచ్చి ఇక్కడే సేద తీరారని, అప్పటికి సీతాపహరణం కానీ ఆంజనేయ స్వామితో పరిచయం కానీ కాలేదు కాబట్టి హనుమంతుల వారి విగ్రహం ఉండదు అని చెప్పారు.
విగ్రహం గమనిస్తే సీతారాముల వారు, లక్ష్మణుల వారు, ఇదంతా కూడా సింగిల్ బ్లాక్ స్టోన్తో చేశారు. దానికి తోడుగానే మకర తోరణం కూడా దశావతారాలతో మనకి కనిపిస్తూ ఉంటుంది. అది కూడా బాగా గమనించమని చెప్పారు. టెంపుల్ బ్యాక్ యార్డ్లో మరికొన్ని బిల్డింగ్స్, పాతకాలం నాటి వాడుకలో లేని మరొక స్టెప్వెల్ కూడా ఉన్నాయి. ఇక్కడ రూయిన్స్ అండ్ ఇన్కంప్లీట్ బిల్డింగ్స్ వేర్వేరు కాలానికి చెందిన ఆర్కిటెక్చర్ డిజైన్స్ లాగా అనిపించాయి.
ఏడంతస్తుల గోపురానికి ఎదురుగా మరొక రెండు ఫ్లోర్ల భవనం ఉంది. ఇక్కడ వాళ్ళకి లేస్తూనే స్వామి దర్శనం జరిగేందుకు ఏర్పాటు చేసుకున్న మహారాజుల కాలం నాటి ప్యాలెస్ లాగా అనిపించింది. హిస్టరీలో ఒక పాయింట్ ఆఫ్ టైంలో చాలా ఇంపార్టెంట్ అండ్ పాపులర్ గుడి అయి ఉంటుంది అనిపించింది. దేవాలయంలో జరిగే పూజలు, ఉత్సవాలు, సంబరాలు చూసేందుకు జనాలకు వీలుగా ఉండేందుకు బోలెడు పాతపడిన సిట్అవుట్స్ అండ్ పార్క్ బెంచెస్ కనిపించాయి. దేవాలయం ఎదురుగా ఉన్న స్టెప్ వెల్ని చూసి కానీ, ప్యాలెస్ యొక్క ఆర్చెస్ చూసి కానీ మాకు ఈ నిర్మాణంలో రాజస్థానీ ఆర్కిటెక్చరల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నట్లుగా అనిపించింది. దేవాలయం ఆవరణంలో మామిడి, పారిజాతం మొదలైన ఎన్నో చెట్లు ఉన్నాయి. ఈ చెట్లకు కోరికలు కోరుకుని ముడుపులు కట్టినట్టుగా మనం చూడవచ్చును. ఈ టెంపుల్లో over four hundred movies shoot చేశారట. టాలీవుడ్ సినిమాకి ఇక్కడ షూటింగ్ చేస్తే హిట్ అవుతుంది అని సెంటిమెంట్ కూడా ఉంది అట. సింహాద్రి మూవీలో సుమో ఎగిరి గోపురం డ్యామేజ్ అవ్వడం వల్ల పునర్నిర్మాణం జరిగింది అని చెప్తున్నారు. సినిమాలు, ప్రీ వెడ్డింగ్ షూట్లు, రకరకాల వీడియోగ్రఫీలు చేసుకోవడానికి చాలా సూటబుల్ లొకేషన్ అని చెప్పొచ్చు. విజిటర్స్ కొంచెం నీట్నెస్ మెయింటైన్ చేసి దేవాలయ గౌరవ దేవాలయ గౌరవాన్ని కాపాడేట్టుగా నడుచుకుంటే ఇంకొంచెం అందంగా కనిపిస్తుంది.
రాముని మరువకవే ఓ మనస రాముని మరువకవే సీతారాముని మరువకవే ఓ మనస రాముని మరువకవే సీతారాముని మరువకవే. రాముని యాగముగాచిన పాప విరాముని సద్గుణధాముని సీతారాముని మరువకవే. ధ్యేయుని ముని జన గేయుని ఘన నిభకాయుని దేవరాయుని సీతారాముని మరువకవే. శీలిని సద్గుణశాలిని ఘనుని కపాలిని నుతుని వనమాలిని సీతారాముని మరువకవే. శ్రీ గురు చరణములే గతియని సదాగతి జనితుని త్యాగరజనుతుని రాముని మరువకవే ఓ మనస రాముని మరవకవే సీతారాముని మరువకవే.
చెప్పు, ఫోటో తీద్దామా పాట? ఏ వాళ్ళ అమ్మ వచ్చి కట్ చేస్తుంది.
నిజ భాగవత అగ్రేసరులెవ్వరు వారెల్లరూ ధర నిజ భాగవత అగ్రేసరులెవ్వరు వారెల్లరూ వరత్యాగరాజునికి పరమ బాంధవులు మనస సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మాకు తండ్రి సీతమ్మ మాయమ్మ. ఆ ఆ.